ఎండిన నల్ల కొబ్బరి, కాజు, కిస్మిస్, బాదంతో లడ్డు. పిల్లలకు హెల్తీ ఫుడ్ ఇది. రోజు ఒక లడ్డు తినిపిస్తే పిల్లలు హెల్తీగా ఉంటారు. ఎందుకంటే ఫుడ్ ఎలాగో సరిగ్గా తినరు కదా, సతాయిస్తారు. ఇట్లా ఇవి పెట్టడం వల్ల హెల్తీగా ఉంటారు అన్నమాట. కొంచెం నెయ్యి వేసిన దీంట్లో అంతే. చూసారా? చూడండి ఒకసారి, నెయ్యి ప్లస్ దీంట్లో నుంచి వచ్చిన ఆయిల్ ఇది. ఎదిగే పిల్లలకు చాలా మంచిదండి, ట్రై చేయండి మీరు కూడా. నేను అయిపోగానే ఒక రెండు మూడు ఉన్నాయి అన్నప్పుడు స్టార్ట్ చేస్తాను. Please subscribe my channel.